హలో బిజీ పీపుల్, ఎప్పుడైనా కేల్ కర్రీ అంటే జర్మన్లో Grünkohl అని అంటారు. ఈ కర్రీ ట్రై చేశారా? కేల్ అంటేనే ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఆకుకూర, ఇంకా ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. ఇది మన ఇండియన్ స్టైల్లో ఈజీగా ఎలా కుక్ చేయాలో చూద్దామా? ముందుగా ఆనియన్ ఇంకా పొటాటోని చాపర్లో వేసి సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కేల్ని ఇలా చూపిస్తున్నట్టుగా వెజిటేబుల్ చాపర్లో వేసి సన్నగా కట్ చేసుకొని ఆనియన్ పొటాటోతో పాటు ఫ్రై చేయాలి. ఇందులో తగినంత ఉప్పు ఇంకా పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో 3 టేబుల్ స్పూన్ శనగపిండి, కారం, జీలకర్ర, ఒక గార్లిక్ వేసి సన్నగా పౌడర్ చేసుకోవాలి. Grünkohl డిసెంబర్ జనవరి నెలలో ఎక్కువగా దొరుకుతుంది. సో ఈ పౌడర్ని అంతా తీసుకొని ఆ కర్రీలో యాడ్ చేసుకొని ఒక 4-5 మినిట్స్ మంచిగా కలుపుకొని దించేస్తే సరిపోతుంది. ఇది వేడి రైస్లో కలుపుకొని తిన్నా, చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. ఇఫ్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి and subscribe to my channel. Thank you.